ముందుగా అందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఏ పండగ వచ్చినా కూడా ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తూ నైవేద్యాలు పెడుతూ ఉంటాము. కానీ ఒక్క వినాయక చవితికి మాత్రమే స్పెషల్గా చేసుకునే ప్రసాదం పాశం. అవునండి, మేము తెలంగాణలో పాశం అనే అంటాము. వేరే వేరే ప్లేస్లలో తాలికల పాయసం ఇలా అని కూడా పిలుస్తారు. ఏదైనా సరే ప్రొసీజర్ అయితే అంతా ఒకటే. నవరాత్రుల్లో ఇవాళ రెండో రోజుగా ప్రసాదంగా నేను ఇంట్లో గణపతికి పాశం చేశాను. నేను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండిలోకి చిటికెడు ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసి మొత్తం అంతా కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతి పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకు కొద్దిగా నూనె రాసుకొని స్క్రీన్లో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా షేప్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజ్తో చేసుకోవచ్చు. ఇంకొన్ని ఉండ్రాల షేప్లో చిన్నగా కూడా చేసుకున్నాను. పాశం చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని కొద్దిగా పైన పొడిపిండి చల్లుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టి అందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసి కాస్త డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేరొక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని అందులోకి 1.5 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం నీళ్లు వేడెక్కిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్లోకి 1 టీ స్పూన్ వరకు గోధుమ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ లిక్విడ్గా జారుడ్లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు కాస్త వేడెక్కిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసి బెల్లం మొత్తం కరిగినప్పుడు నీళ్ళు ఒకసారి ఒక తెరల కాగాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా తాలికలు చేసుకున్నాం కదా, చిన్న చిన్న ఉండ్రాల్లాగా గోధుమ పిండిని, వాటిని ఈ నీళ్ళల్లో వేసేసి ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇవి కాస్త మరిగిన తర్వాత అన్నీ సపరేట్గా విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలిపెట్టుకున్న గోధుమ పిండి పాలు మిశ్రమాన్ని కూడా వేసేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా మనము నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఇంకాస్త దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ వినాయకునికి ఎంతో ఇష్టమైన పాశం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాము. ఈ పాశంని బియ్య పిండితో చేయొచ్చు, ఇంకా మైదా పిండితో కూడా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.